నమస్తే, welcome to dot news. YCP fire బ్రాండ్లు మళ్లీ ట్రాక్ ఎక్కుతున్నారా? కూటమి ప్రభుత్వ అవకతవకలను నిలదీస్తున్నారా? ఇక బెదిరింపులకు భయపడేదే లేదని తేల్చి చెప్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అవును, మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం రీసౌండ్ చేస్తున్నారు. వైసీపీ రాజకీయ వేదిక నుంచి టీడీపీ కూటమికి సవాలు చేస్తున్నారు. దీంతో ఇన్నాళ్లకు పెద్ద ఆయన ఈ విధంగా తమ మాటలకు పదును పెట్టడంపై ఆయన అభిమానులతో పాటు వైసీపీ నేతలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ్మినేని గత కొద్ది నెలలుగా సైలెంట్ గా ఉంటూ వచ్చారు. ఆయనకు పార్టీ మీద అసంతృప్తి ఉందని ప్రచారం సాగింది. ఆయన ఆముదాల వలస సీటులో వేరే వారిని ఇన్ఛార్జిగా నియమించారు అన్న బాధతో ఆయన దూరం పాటించారు అని అంటున్నారు. తమ్మినేని కూడా మీడియా ముందుకు పెద్దగా రాలేదు. దీంతో ఆయన మీద రకరకాలైన పుకార్లు వ్యాపించాయి. జనసేనలోకి వెళ్తున్నారని కూడా అంతా అనుకున్నారు. అయితే ఇటీవల ఆయన పేరుని party political advisory committee member జాబితాలో చేర్చారు. సీనియర్ గా ఆయనకు ఈ గౌరవం ఇచ్చారు. దీంతో పెద్ద ఆయన రెట్టించిన ఉత్సాహంతో మీడియా ముందుకు వచ్చారు. విశాఖ మేయర్ కుర్చీపై బీసీ మహిళకు కూటమి అన్యాయం చేసిందని ఫైర్ అయ్యారు. దమ్ముంటే యాదవ సామాజిక వర్గానికి చెందిన వారికే మేయర్ పదవిని కట్టబెట్టాలని కూడా ఛాలెంజ్ చేశారు. మొత్తానికి తమ్మినేని మళ్లీ సీన్లోకి వచ్చేశారు. ఆయన రాకతో శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రధాన సామాజిక వర్గం పార్టీ వెంట ఉంటుందని, మళ్లీ అక్కడ ఫ్యాన్ స్పీడ్ అందుకుంటుందని భావిస్తున్నారు. రానున్న రోజుల్లో మరింత మంది సీనియర్లు వైసీపీ తరపున గొంతు విప్పుతారని అంతా భావిస్తున్నారు.
Please subscribe Dot News.